ప్రభునామంలో అందరికీ వందనాలండి. పాట పాడుకుందాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో
పాపిని వెదకిన ప్రేమ.
పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి జీవమిచ్చే, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. హల్లెలూయా.
ప్రియ తళ్ళాపురం గ్రామస్తులందరికీ యేసు ప్రభు వారి నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మీ గ్రామానికి దేవుని గుర్చిన మాటలు కొన్ని మాటలు చెప్పాలని గ్రామానికి రావడం జరిగిందండి. గ్రామానికి రావడం జరిగిందండి. దేవుడు కనికర సంపన్నుడండి, కనికరం గల దేవుడు. అయితే బైబిల్ గ్రంథం చూసినట్లయితే దేవుడు 2024 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చారండి. ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారండి. 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో అనేకమైన బోధలు చేశారండి. ఆయన చేసిన బోధల్లో అయితే ఒకానొక గ్రామంలోకి యేసు ప్రభు వారు వెళ్ళినప్పుడు ఆయన బోధ చేస్తుండగా జనులు బోధలు వినటానికి యేసు ప్రభు వారి దగ్గరికి వస్తారండి. వచ్చి వింటున్నప్పుడు ఆయన బోధలు ఎంతగానో మధురముగా ఉండేయండి. ఆయన బోధలు మధురముగా ఉన్నప్పుడు వారు వినటానికి వచ్చేవారండి. విని ఆ మార్గం అంట జనులు చెప్పుకుంటూ వెళ్ళేవారండి. చెప్పుకుంటూ వెళ్ళేటప్పుడు అప్పుడు పుట్టి గుడ్డివాడండి ఆ త్రోవ పక్కన కూర్చుని ఉంటాడండి ఆ గ్రామంలో. అయితే ఆ గుడ్డివాడు కంటి చూపు లేదు కానీ చెవులు వినిపిస్తున్నాయి కదండి. వినిపిస్తున్నాయి కాబట్టి ఆ జనులు చెప్పుకునే మాటలు ఆ గుడ్డివాడు వింటాడండి. విని దేవాది దేవుడు నన్ను కరుణిస్తాడా అని ఆలోచించసాగుతాడండి. ఆలోచించి దేవాది దేవుడు నన్ను కరుణిస్తాడని, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు పెడతాడండి. కేకలు పెట్టినప్పుడు దేవాది దేవుడు ఆయన అన్యులెవ్వరూ పట్టించుకోరు, కానీ ఆ దేవాది దేవుడు కేకలు వేసినప్పుడు ఆయన గుడ్డివాడి దగ్గరికి వచ్చి ఏమి కావాలి అని అడుగుతాడండి. గుడ్డివాడిని అడిగినప్పుడు నాకు చూపు కావాలి అని గుడ్డివాడు ప్రభువారితో చెప్తారండి. చెప్పినప్పుడు ఆయన కనికర సంపన్నుడు కదండి. ఆ గుడ్డివాడిని కరుణించి కనికరపడి గుడ్డివాడి మీద కంటి చూపునిస్తాడండి. దేవుడు కంటి చూపు పొందుకుంటాడండి. అనేక మంది ఆ గ్రామంలో ఎంతో మంది ఉంటారండి. ఆ గుడ్డివాడి మీద ఎవ్వరూ కనికరపడరండి. ఎవ్వరూను చూస్తారు కానీ ఆయన చేస్తున్నాడు కదా, ఆయన బోధలు వింటున్నారు కదా, ఆయన దగ్గరకు తీసుకెళ్దామని ఎవరికైనా కనికరం లేదండి ఆ గుడ్డివాడి మీద. దేవుడు పిలవగానే వచ్చి కనికరం చూపించాడండి ఆ గుడ్డివాడి మీద. ఈ లోకం అంతేనండి. అసలు ఎవ్వరికి తల్లికి కానీ బిడ్డలకు కానీ, తల్లికి బిడ్డల మీద కానీ, బిడ్డలకి తల్లి మీద కానీ కనికరం ఉండదండి ఈ లోకంలో. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరన్నా కనికర పడతారండి మన మీద? కొద్దిగానే చూపుతారండి. ఆ దేవాది దేవుడైతే కనికరం మన మీద పడతాడు కాబట్టి ఆ కనికరం మేము పొందుకున్నామండి. అటువంటి కనికరం మీరు కూడా పొందుకోవాలని మేము ఆశపడుచున్నామండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడండి. ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచాడండి మూడో రోజు నాడు. అటువంటి దేవాది దేవుని కోసం మనం ఏం చేస్తున్నామండి? మేము అన్యులుగానే ఉన్నామండి. కొద్ది రోజులు మేము దేవుడంటే తెలుసుకోకుండానే జీవించామండి. జీవించాం కాబట్టి ఈ దేవుడంటే ఏంటో రుచి చూసాం కాబట్టి మేము ఈ గ్రామానికి రావటం జరిగిందండి. ఈ గ్రామస్తులందరూ మా మాటలు శ్రద్ధగా వింటున్నారని నేను అనుకుంటున్నానండి. మా మాటలు మీరు శ్రద్ధగా విని దేవుడంటే ఏంటో తెలుసుకుంటారని ఆశపడుచున్నానండి. మా దగ్గరకు వస్తే కరపత్రాలు ఉన్నాయండి, లేదంటే మా దైవజనులు ఉన్నారు చెప్తారండి. లేదంటే మీ చర్చికి వెళ్ళినట్టయితే మీ చర్చిలో దైవజనులు ఉంటారండి, వారి దగ్గరికి వెళ్ళినా తెలుసుకోవచ్చండి మీరందరూ. ఈ కొద్ది మాటలు ఈ గ్రామస్తులు వినికిడిలో ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, ఈ గ్రామాన్ని ప్రేమించే విధంగా తండ్రి నాయన నీ మాటలు చెప్పడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నువ్వు కనికరము గల దేవుడు అని మాట్లాడుతున్నావు తండ్రి ప్రభా. ఈ గ్రామాన్ని నువ్వు కనికరించావు కాబట్టి, ఈ గ్రామాన్ని ప్రేమించావు కాబట్టి ప్రభా, ఈ గ్రామానికి నీ మాటలు అందించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా కనికరింపబడుతూ నిన్ను తెలుసుకుని, నీ ప్రేమను తెలుసుకుని నీ దగ్గరికి వచ్చే కృపను ఈ గ్రామానికి దయచేయండి. ఈ గ్రామాన్ని కాపాడండి, రక్షించండి. ఎంతమంది అయితే ఈ గ్రామంలో ఉన్నారు ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకుని నీ ప్రేమ వార్తను ప్రతి ఒక్క హృదయంలో కూడా ప్రభా నాయన అయ్యా ముద్రించబడడానికి ప్రభా ఈ గ్రామాన్ని క్షేమంగా సురక్షితంగా రక్షింపబడి నీ ప్రేమను తెలుసుకునే గ్రామంగా ఈ తలాపురం గ్రామాన్ని మీరు చేసి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.